చూస్తున్నాం మాజీ మంత్రి కా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు ఏదైతే వేమిరెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనుచిత వ్యాఖ్యల పైన ఈ రోజు ఆ నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయాన్ని కూడా మరి కొన్ని క్షణాల్లో కూడా హాజరవుతారు. అయితే ఇక్కడ చూస్తున్నాము, నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించారు. మా భారీ బందోబస్తు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందైతే మనం చెప్పుకోవచ్చు. అయితే అయితే ఇటీవల ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి రూరల్ డిఎస్పీ కార్యాలయంలో దాదాపు మూడు నాలుగు గంటలు కూడా విచారణ జరిపి పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చూసినట్టయితే ఆ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఈ రోజు ఆ విచారణకు కూడా హాజరవుతున్నారు. విచారణకు హాజరైన తర్వాత ఇక్కడ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ని అరెస్ట్ చేస్తారా లేక పార్టీ వన్ నోటీస్ ఇస్తారా అనేది కూడా వేచి చూడాలి. అయితే మరి మరి ఇంకొక కోణంలో కూడా మనం చూసినట్టయితే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ను కూడా ఏదైతే ఈ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యలు పక్కన పెడితే దానిపైన కూడా మైనింగ్ కు సంబంధించిన కేసులు కూడా అనిల్ కుమార్ యాదవ్ ను కూడా అరెస్ట్ చేస్తారనేది కూడా పుకార్లు కూడా వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు కూడా రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద భారీగా పోలీసులు కూడా మోహరించారు. మరి మరి కొన్ని క్షణాల్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా డిఎస్పీ ఆధ్వర్యంలో విచారణకు కూడా హాజరవుతారు. ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ సంబంధించిన అనుచరులందరూ కూడా ఇక్కడ భారీగా మోహరించిన పరిస్థితి. జై అనిల్ జై జై జగన్, జై అనిల్ అంటూ కూడా నినాదాలతో ఇక్కడ హోరెత్తిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చూసినట్టయితే ప్రసన్న కుమార్ రెడ్డిని దాదాపు నాలుగు గంటలు విచారించిన అనంతరం అనంతరం కూడా ఆ అనంతరం కూడా పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించిన పరిస్థితి. అయితే ఇక్కడ చూసినట్టయితే ఆ రోజుకి ఈ రోజు పరిస్థితి కూడా చాలా తీవ్రతగా మారిన పరిస్థితి ఉంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశంలో కూడా అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసినా కూడా ఎలాంటిది కూడా భయపడే పరిస్థితి లేదు. అయితే జైలుకి వెళ్తానన్న పరిస్థితి కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా నిన్న చెప్పిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో కూడా ఇక్కడ వైసీపీ నేతలు కార్యకర్తలందరూ కూడా ఇక్కడ భారీగా రూరల్ డిఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే మనం మరి కొన్ని క్షణాల్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇక్కడ రూరల్ డిఎస్పీ కార్యాలయానికి కూడా డిఎస్పీ ఆధ్వర్యంలో జరిగే విచారణ కూడా హాజరవుతారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రసన్న కుమార్ రెడ్డి కుమారుడు అందరూ అందరూ కూడా ఇక్కడ వైసీపీ నేతలు అందరూ కూడా ఇక్కడ రూరల్ డిఎస్పీ కార్యాలయం కూడా భారీగా చేరుకున్నారు. అయితే ఏం జరుగుతుందో కూడా మనం వేచి చూడాల్సింది. అయితే మనం చూసినట్టయితే ఏదైతే కోవూరు ఎమ్మెల్యే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో కూడా విచారణకు హాజరవుతున్న అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ కి పార్టీ వన్ నోటీస్ ఇచ్చి విచారించిస్తారా లేక అరెస్ట్ చేస్తారా అనేది అయితే ఏ వన్ గా ఉన్న ఏ వన్ గా ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డికి దాదాపు మూడు గంటల సేపు విచారణ ఇచ్చి విచారణ అనంతరం కూడా పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించిన పరిస్థితి కూడా ఉంది. మనం చూసినట్టయితే అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ఉందో అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు విచారణకి హాజరైతే హాజరైన తర్వాత విచారించి పార్టీ వన్ నోటీస్ పంపిస్తారా లేక మరో కేసులో అనిల్ కుమార్ యాదవ్ ను అరెస్ట్ చేస్తారా అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. అయితే ఇప్పటికే రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నాం మనం లైవ్ లో కూడా.
జై జగన్, జై జగన్.
అనిల్ అన్న నాయకత్వం, అనిల్ అన్న నాయకత్వం, అనిల్ అన్న నాయకత్వం, అనిల్ అన్న నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
బాయ్ బాయ్ చెప్పండి, ఏదైతే విచారణ కాదు విచారణకి ఏదో కొన్ని పుకార్లు కూడా వస్తున్నాయి, అనిల్ కుమార్ యాదవ్ ఈ విచారణకి లేదా వేరే కేసులు కూడా అరెస్ట్ చేస్తారని కూడా సమస్య ఏంటంటారు?
నోటీస్ తీసుకున్న సార్ అను సార్తో పాటు అడ్వకేట్ మాత్రమే అలవ్ లోపలికి, మిగతా ఎవరు కూడా లోపలికి అలవ్ లేదు.
సరే, అలాగే.
దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు తోసుకొని రావద్దు ఎవరు కూడా, ఓకేనా?
ఎవరు కూడా వేరే వాళ్ళు పెద్ద మనుషులు. లేదు లేదు ఎవరు. ఓకే, అందుకే సైడ్ వచ్చేసాం సార్, అందరు ఎవరికి ఇబ్బంది లేకుండా.
ట్రాఫిక్ అడ్డం లేకుండా మన వాళ్ళు పక్క పంపించండి.
ఓకే చెప్పండి బాయ్.
సార్ నమస్తే. ఏం సార్?
ఏంటంటే ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ప్రశాంత్ రెడ్డి పైన చేసిన వ్యాఖ్యల మీద ఈ రోజు అనిల్ కుమార్ కార్యాలయాన్ని రూరల్ డిఎస్పీ కార్యాలయం విచారణ హాజరవుతున్నారు, ఏంటంటారు, ఏం చెప్తారు దీన్ని?
అనిల్ అన్న ప్రోగ్రాంలో నవ్వాడు, నవ్వితే కూడా మా ప్రశాంత్ అమ్మాయికి బాధ వేస్తేట ఎప్పుడు ఏడుస్తుండాలా, ఆమె ఎట్ట అందరి మీద ఏడుస్తుంటది. అనిల్ అన్న కూడా ఏడవ అంటే ఎట్ట మాటలు స్పీచ్ ఇస్తూ ఉంటే ఆయన నవ్వాడు అంతే. నవ్వే దాంట్లో పది ఏళ్ళ మంది దాకా ఉన్నారు, అందరూ కలిసి నవ్వారు. స్పెషల్ గా అనిల్ అన్న టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు అది. అనిల్ అన్న రెండు సార్లు ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యారు, అటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది చాలా తప్పు. ఇది జనాలు ఏంటంటే ఇప్పుడు ఏదో మోసపోయారు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చూపిస్తారు. ఈ ఒక్కసారి ఆమె గెలిచింది. మా ప్రసన్న అన్న ఆరు సార్లు గెలిచాడు, ఏ రోజు ఎవరు ఇల్లు పాల్గొట్టలే. ప్రశాంత్ అమ్మ గెలవంగానే ఒక సంవత్సరంలో ఇల్లులు పాల్గొట్టేస్తున్నారు. అది ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఇల్లులు మా నెల్లూరు జిల్లాలోనే చరిత్రలో లేదు ఇల్లులు పగలగొట్టడం, ఎమ్మెల్యేల మీద దాడి చేయడం. ఇదే మొదటిసారి చూస్తున్నాం. ఈ విధంగా జనాలు మా నెల్లూరు వాళ్ళు ఇష్టపడరు. అది రాయలసీమ అటుపక్క చల్లది, కానీ నెల్లూరులో అయితే ఇది జరగదు. ఇది
ఇది ఇక్కడ ఏదైతే అనిల్ కుమార్ ఏదైతే ఈ కేసులో కూడా ప్రశాంత్ అమ్మ గురించి ఏదైతే అని ప్రశాంత్ ప్రసన్న కుమార్ రెడ్డి వేసిన వ్యాఖ్యలు ఏదైతుందో మీటింగ్ లో కూడా నవీన్ దానికే కేసు పెడతారని కూడా ఇక్కడ వైసీపీ నేతలు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దాదాపు మూడు గంటల దాకా విచారించి అనంతరం కూడా అతనికి పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపిన పరిస్థితి కూడా ఉంది. మనం చూసినట్టయితే అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కేసులో అనిల్ కుమార్ యాదవ్కి ఏదైతే అరెస్ట్ మాత్రం చేయరని కూడా తెలుస్తుంది. అయితే అదే కాకుండా వెళ్ళిపో ముందుకు వెళ్ళిపోమను.
వచ్చా ఇప్పటికే ఆ రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద కూడా వైసీపీ నేతలు అనిల్ కుమార్ యాదవ్ అభిమానులందరూ కూడా ఇక్కడ భారీగా చేరుకున్నారు. అయితే ఏం జరుగుతుందనే ఉత్కంఠగా కూడా ఇక్కడ ఉంది. మనం ఇంకో మరి రెండు మూడు గంటల్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ ని విచారించి విచారించి అనిల్ కుమార్ యాదవ్ ని పంపిస్తారా లేక మరో కేసులో అనిల్ కుమార్ యాదవ్ ని అరెస్ట్ చేస్తారా అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిందే. అయితే ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశంలో కూడా మనం నిన్న రీసెంట్ గా జరిగిన మీడియా సమావేశంలో కూడా అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు, కేసులకు కూడా భయపడే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితులు కూడా అరెస్ట్ చేసినా జైలుకి వెళ్తారు కానీ ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదని కూడా అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన పరిస్థితి. అయితే ఇప్పుడే వచ్చాడా?
వచ్చాడు అసలు ఏంది మరి ఘోరంగా.
చూస్తున్నా ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ రూరల్ డిఎస్పీ కార్యాలయానికి చేరుకుంటున్నారు. అయితే మరి కొన్ని ఛానల్ కూడా ఇక్కడ విచారణ కూడా హాజరవుతారు. డిఎస్పీ ఆధ్వర్యంలో కూడా జరుగుతున్న ఈ విచారణ కూడా ఆ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ విచారణ కూడా హాజరవుతారు. అయితే మనం దాదాపు
ఏమి
చూస్తున్నాం ఇక్కడ ఇప్పుడే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇక్కడ రూరల్ డిఎస్పీ కార్యాలయం చేరుకున్నారు. ఇప్పుడే అభిమానులతో కూడా నినాదాలతో హోరెత్తిస్తున్నారు. మనం చూసినట్టయితే అనిల్ కుమార్ యాదవ్ ని అరెస్ట్ చేస్తారా లేక పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపిస్తారని కూడా మనం అయితే ప్రశాంత్ కుమార్ రెడ్డి కేసులో అనిల్ కుమార్ యాదవ్ ని అరెస్ట్ చేయకపోవచ్చు. అయితే మరో మైనింగ్ కేసులో అనిల్ కుమార్ ఇప్పుడే చూస్తున్నాం. ఇప్పుడే చూస్తున్నాం ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడికి లోపలికి వస్తున్నాడు. లోపలికి వస్తున్న పరిస్థితి కూడా ఇప్పుడే రూరల్ డిఎస్పీ కార్యాలయాన్ని కూడా అనిల్ కుమార్ యాదవ్ లోపలికి వెళ్తున్నారు.
చూస్తున్నా ఇప్పుడే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా రూరల్ డిఎస్పీ కార్యాలయం కూడా ఇక్కడికి వెళ్తున్న పరిస్థితి కూడా ఇక్కడికి ఉంది. అయితే ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ లోపలికి కూడా వెళ్తున్నారు. అయితే చూస్తున్నాం
డైరెక్ట్ లైవ్ అది.
చూస్తున్నాం ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ కూడా రూరల్ డిఎస్పీ కార్యాలయాన్ని కూడా విచారణ కూడా హాజరవుతున్నారు. ఇప్పుడే లో పైకి వెళ్తున్న పరిస్థితి. అయితే అనిల్ కుమార్ యాదవ్ తో పాటు మరో ఒక అడ్వకేట్ కూడా ఇద్దరినే అలో చేసిన పరిస్థితి. ఆ అడ్వకేట్ అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు కూడా ఇప్పుడే రూరల్ డిఎస్పీ కార్యాలయం విచారణ కూడా లోపలికి వెళ్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. అయితే లోపలికి వెళ్తూ కూడా అభిమానులు కూడా అభివాదం చేస్తూ పోతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా చెప్పుకోవచ్చు.
అది సార్ ఆడియో ఓకేనా? అది ఓకే అండి. వస్తుంది.
వేరు
Nellore rural D S P, Nellore rural D S P.
అంటే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ప్రశాంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల్లో కూడా విచారణకు కూడా ఇప్పుడే రూరల్ ఎస్పీ కార్యాలయంలోకి వెళ్ళారు. అయితే విచారణ అనంతరం కూడా అనిల్ కుమార్ యాదవ్ ని పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపిస్తారా లేక మరో మైనింగ్ దాదాపు ఇప్పటికే మనం చూసినట్టయితే ఆ రుస్తుం మైనింగ్ కేసులో కూడా రుస్తుం మైనింగ్ కేసులో కూడా పలు సెక్షన్ల మీద అనిల్ కుమార్ యాదవ్ పై కేసు నమోదైంది. అప్పుడు కూడా దాని మీద దాంట్లో రుస్తుం మైనింగ్ మైనింగ్ కేసులో కూడా దాదాపు ఇప్పటికే ఐదారు మందిని కూడా అరెస్ట్ చేసి పెడితే దాంట్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా మైనింగ్ కేసులో కూడా అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా ఉందని తెలుస్తుంది. అయితే మైనింగ్ కేసులో అనిల్ కుమార్ యాదవ్ ని అరెస్ట్ చేస్తారా లేక మరోసారి నోటీస్ ఇచ్చి విచారణ పిలుస్తారని కూడా మనం వేచి చూడాలి. అయితే ఇప్పుడే రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద కూడా అభిమానులతో కూడా ఇక్కడంతా కూడా భారీగా అభిమానులందరూ చేరుకొని ఆ అభివాదం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటికే రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు కూడా చేశారు.
పంపిస్తాను పంపిస్తాను వస్తారా? వస్తే పంపిస్తాను. చేసిన సందర్భంగా బయటనే ఎవరిని పోలీసులు అయితే అనుమతించడం లేదు. అనుమతించకపోవడంతో అనుమతించకపోవడంతో భారీగా ఇక్కడ జనాలు విచ్చేశారు. అయితే
అన్న ఒక్క నిమిషం.
సార్ ఇక్కడ చూస్తున్నాము మనం రూరల్ డిఎస్పీ కార్యాలయం వద్ద కూడా ఇక్కడ అభిమానులు అందరూ కూడా భారీగా చేరుకున్నారు. ఇక్కడ చూసిన పరిస్థితి మాజీ మంత్రి అనిల్ కుమార్ ఏదైతే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యల్లో కూడా ఈ రోజు విచారణకు కూడా అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడే విచారణ కూడా రూరల్ డిఎస్పీ ఆఫీస్ జరిగే విచారణ కూడా ఇప్పుడు హాజరయ్యారు. అయితే హాజరైన అనంతరం కూడా పార్టీ వన్ నోటీస్ ఇచ్చి అనిల్ కుమార్ యాదవ్ ని పంపిస్తారా లేక మరో మైనింగ్ కేసులు కూడా అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ చేస్తారని కూడా ఇక్కడ ఆ సంచలనంగా మారింది. అయితే మనం చూసినట్లయితే ఖచ్చితంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నిన్న మీడియా సమావేశంలో కూడా మరో ఎన్ని కేసులు పెట్టినా భయపడే పరిస్థితి లేదు, అరెస్ట్ చేసి అరెస్ట్ చేసినా జైలుకు వెళ్తానే కానీ ఏ ఒక్కదాన్ని కూడా భయపడనని పరిస్థితి కూడా మనం చేసిన పరిస్థితి. అయితే మైనింగ్ కేసులో అనిల్ కుమార్ యాదవ్ కూడా అరెస్ట్ చేస్తారని కూడా ఇక్కడ పుకార్లు కూడా ఇక్కడ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. చూస్తున్నాం ఇక్కడ మనం ఆ ఇక్కడ రూరల్ డిఎస్పీ ఆఫీస్ వద్ద కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు కూడా చేశారు. ఇక్కడ ఎవరిని కూడా లోపల కూడా అనుమతించిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చూసినట్టు ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ కూడా డిఎస్పీ ఆధ్వర్యం జరిగే విచారణ కూడా ఇప్పుడే రూరల్ డిఎస్పీ కార్యాలయాన్ని కూడా వెళ్ళారు. అయితే విచారణ అనంతరం కూడా ఇంతకుముందు ఏమనుకున్న మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దాదాపు మూడు గంటల సేపు విచారించి అతన్ని మళ్ళా పార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇక్కడ పంపించారు. అయితే మనం చూసినట్టయితే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ని ఏదైతే ఈ కేసులో అరెస్ట్ చేయకపోయినా మైనింగ్ కేసులో కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని కూడా ఇక్కడ అభిమానులు ఆ కార్యకర్తలు అందరూ కూడా ఆ ఒక ఉత్కంఠగా ఇక్కడ డిఎస్పీ కార్యాలయం ఉత్కంఠగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ అరెస్ట్ కూడా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అయితే అనిల్ కుమార్ యాదవ్ మీడియా సమావేశంలో కూడా అరెస్ట్ చేసినా భయపడే పరిస్థితి లేదని పదే పదే జైలుకు జైలుకి కూడా వెళ్తాను జైలుకి వెళ్తాను అనే పరిస్థితి కూడా పదే పదే చెప్పిన అనిల్ కుమార్ యాదవ్ అయితే ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ కూడా అరెస్ట్ చేస్తారనేది కూడా అతను కూడా పూర్తిగా ఏర్పడిన పరిస్థితి కూడా మనం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ కేసులో ఏదైతే ప్రశాంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులో కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా పార్టీ వన్ నోటీస్ ఇచ్చి విచారణ చేశానంటూ కూడా పంపిస్తారు. అయితే మైనింగ్ కేసులు కూడా అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ చేస్తారని కూడా ఇక్కడ అభిమానులందరూ కూడా ఉత్కంఠగా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నాం నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయం.
వాయిస్ తీసుకో.
చెప్పండి, ఏంటి కూడా ఏదైతే కేసులు కాకుండా మైనింగ్ కేసులు కూడా అరెస్ట్ చేస్తారని
ఇది కూటమి ప్రభుత్వం ఈ రోజు ఒక యువకుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల అందరికి కూడా అన్ని కులాలకి, నిమ్న కులాలందరికీ ఒక ఆదర్శప్రాయమైనటువంటి నాయకుడిని ఈ రోజు మానసికంగా రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ఈ రోజు ఒక విచారణకు పిలిపించారు. దీంట్లో విచారణ బాగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోవూరులో ఒక ప్రోగ్రాం జరిగితే ఆ ప్రోగ్రామ్ కి మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అతన్ని మా మాట్లాడడం జరిగితే దానికి చర్యకి ప్రతిచర్యలాగా మాట్లాడితే దానికి ఏదో నవ్వారంట. అక్కడ ఉన్న వెయ్యి మంది నవ్వితే ఆ నవ్విన కేసులో ఏటుగా చేర్చి అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. దానికి విచారణకు రావాలని చెప్పింది. యాక్చువల్ గా ఇది కోవూరు స్టేషన్ లో పెట్టారు. ఈ రోజు అక్కడ ఎందుకంటే జెండా జనాలు తన తండోపతండాలుగా పల్నాడు నుంచి రాష్ట్రం నలుమూలల నుంచి అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం వచ్చడం జరిగింది. దీనికి వాళ్ళు ఇమీడియట్ గా చేంజ్ చేసి రూరల్ డిఎస్పీ ఆఫీస్ గారు పెట్టడం. ఒకటే కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వం అర్థం కావట్లా. బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు ఏదైతే ఆంక్షలు పెట్టి ఈ విధంగా జైల్లో పెట్టి బంధించి నిర్బంధించారో, స్వాతంత్ర కోసం ఎలా అయితే రోడ్ల మీదకి జనాభా వచ్చారో ఈ రోజు కూడా అదే చూస్తున్నాం. మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఎలా వచ్చారో ఈ రోజు కూడా అలాగే వస్తుంది. కబడ్దార్ అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి టాప్ మెంబర్ లో ఒకడు, అదేవిధంగా బీసీల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల నాయకుల్లో అతను ఒకడు. ఆయన ఇబ్బంది పెట్టాలనుకోవడం ఇది సబబు కాదని చేస్తున్నాం. ఆయనకి నలభై నలభై ఐదు సంవత్సరాలు, ఇంకా ఇరవై సంవత్సరాలు రాజకీయ జీవితం ఉంది, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలా, ఎక్కడ కూడా అతని మీద మచ్చలేని మహారాజు అతను, ఆయన మీద ఇబ్బంది పెట్టాలా, ఏదో ఒకటి ఇరికించాలనే ఉద్దేశంతో పది కేసులు పదిహేను కేసులు పెట్టాలనుకుంటున్నారు. ఇది సబబు కాదని ఆయన అభిమానులంతా తండోపతండాలుగా వస్తున్నారు. కబడ్దార్ జాగ్రత్త, ఇది బ్రిటిష్ బ్రిటిష్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం అనిల్ కుమార్ యాదవ్ అభిమానులుగా. జై హింద్.
జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా ఒకటే చెప్తున్నారు, అనిల్ కుమార్ యాదవ్ కేసులు పెట్టి నిర్బంధిస్తే ఆ ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా వైసీపీ నేతలు కూడా చెప్తున్న పరిస్థితి. గతంలో మనం ఇప్పటికే
పల్నాడు నుంచి వచ్చాను.
నర్సరావుపేట జిల్లా దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. అనిల్ అన్న గారు ఏం చేశారని మీరు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? తను యాక్టివ్గా ఉన్నాడని చెప్పి మీరు ఈ జిల్లాలో తను యాక్టివ్గా ఉన్నాడు, ఒక బీసీ బిడ్డ అని చెప్పి మీరు ఇలా మాట్లాడటం చాలా ఇబ్బందికరం ఉంది. ఆయన కోసం పల్నాడు జిల్లా నుంచి మేము తండోపు తండాలుగా తరలివచ్చా. ఆయన కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. మీరు అనుకున్నట్టయితే ఆమె ఏమి అన్యాయం చేయలేదు, ఏం లేదు. మీరు కావాలా ఒక అక్కసుతోటి అని మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అక్కడ మాకు వచ్చాడు, మేము బ్రహ్మరథం పెట్టాము పల్నాడు జిల్లాలో. మాకున్న ఒక బీసీ బిడ్డ ఆయన, అట్లాంటి ఆయన మీరు ఇబ్బంది పెట్టడం అనేది మేము సబబు కాదని చెప్పి ముఖంగా తెలియజేస్తున్నాం.
అనిల్ అన్న నాయకత్వం! అనిల్ అన్న నాయకత్వం!
పల్నాడు నుంచి వచ్చా.
జిల్లా జిల్లా బీసీసీఎల్ మైక్ పట్టుకోండి.
మేము మేము పల్నాడు జిల్లా నుంచి సుమారు ఐదు వందల వరకు అనిల్ అన్న గారి కోసం రావడం జరిగింది. ఈరోజు అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా టీడీపీ నాయకులు మానుకోవాలని మేము ఈ కేసులన్నింటి కూడా వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఒక బీసీ నాయకుడు ఈ నెల్లూరులో ఎదగటం ఇష్టం లేని టీడీపీ నాయకులు ఇలాంటి అక్రమ కేసులు బనాయించి కేసులు పెట్టి లోపల పంపించాలని, ఆయన ఇమేజ్ దిగజార్చాలని వాళ్ళు ప్రయత్నిస్తా ఉన్నారు. ఇలాంటి ఎన్ని కేసులు పన్నినా కానీ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇంకా ఇమేజ్ పెరిగి మీ అందరి అంతు చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇదిగో కొన్నాను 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 మాట్లాడు
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం విద్యా పరిరక్షణ వేదిక
మాట్లాడు కొన్నా నువ్వు మాట్లాడు. ఇదిగో గట్టిగా. అరే ఉండు, ఆగాకు, ఇటు బాబా నిలబడు కొండ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాల్లో ఒక ఇమేజ్ కలిగిన వ్యక్తిని ఇట్లా మీరు అక్రమ కేసులు పెట్టి బంధించాలనుకోవడం మీ అవివేకం అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆయన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక దాడులు జరుగుతున్నాయి. అందులో భాగంగా మా అనిల్ యాదవ్ గారిని కూడా ఈ రకంగా వేధించడం మీకు తగదు. అంటే రాజకీయాలు శాశ్వతం కాదు. ఈ రాజకీయాలు ఒకే పార్టీ ఒకే పాలన ఎలా ఉండదు. రాబో కాలంలో ఇంతకంటే ఎక్కువ అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇదే పోలీసులు, ఇదే చట్టం మిమ్మల్ని మిమ్మల్ని అరెస్ట్ చేసి లోపలేసి కొల్లబడిచే రోజులు వస్తాయని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మిత్రులారా, ఇది ప్రజాస్వామ్య దేశం. మీ ఇష్టం వచ్చిన ఎవరించినా కుదరదు. చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం ప్రకారం పోవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ఎవరిస్తే కుదిరే పరిస్థితి.